తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యశాఖ ఆధ్వర్యంలో వంద శాతం సబ్సిడీతో చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీలో భాగంగా జిల్లా మత్స్యశాఖ అధికారి, జిల్లా మత్స్యశాఖ చైర్మన్ చొప్పరి రామచంద్రం, ఏఎంసీ చైర్మన్ కొమిరిశెట్టి విజయ్ తిరుపతి, మత్స్యకార డైరెక్టర్లు, అధికారులు కలిసి గురువారం ఎగువ మానేరు ప్రాజెక్టులో పది లక్షలు యాభై వేల చేప పిల్లలను విడుదల చేశారు. మత్స్యకారులు ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని భావిస్తూ ఉచితంగా చేపల పంపిణీ చేస్తున్నామని మత్స్యకార అధికారి సౌజన్య అన్నారు.
కేజీ చేప పిల్లల్ని ఫస్ట్ వే చేసి ఆ వేకి ఎంత వస్తున్నాయో దాన్ని బట్టి కౌంట్ చేసి ఎన్ని కేజెస్ వస్తే అన్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. సాయంత్రం వరకు మీకు ఎన్ని రికార్డ్ అయినాయో దాని ప్రకారం చూసి మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల యాభై ఆరు చెరువుల్లో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలకి లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. దాని ప్రకారం మనకి ఆల్రెడీ సీజన్ లేట్ అయింది కాబట్టి తొందరగా అంటే అతి తక్కువ సమయంలో ఎక్కువ వెహికల్స్ పెట్టి వాళ్ళ సప్లయర్స్కి చెప్పి చెప్పడం జరిగింది. ఇది పైనుంచి గవర్నమెంట్ నుండి వాకిటి శ్రీహరి గారు, గౌరవ మినిస్టర్ గారు.
ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ వృత్తిపై ఆధారపడి మంచి లాభసాటిగా మీరందరూ ఉండాలని మత్స్య కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ.
వాళ్లకు మంచి లాభాలు రావాలని కోరుకుంటూ, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, డిపార్ట్మెంట్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మా ప్రభుత్వానికి, మా మినిస్టర్లకు, మా కలెక్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మా గంభీరావుపేట మండల ప్రజల తరపున ధన్యవాదాలు.